Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎలీషా ప్రవక్త నయమానును యోర్దాను నదిలో ఎన్నిసార్లు స్నానం చేయమని చెప్పాడు? ఆప్షన్ ఏ రెండు సార్లు, ఆప్షన్ బి ఐదు సార్లు, ఆప్షన్ సి మూడు సార్లు, ఆప్షన్ డి ఏడు సార్లు. సరి అయిన జవాబు ఏడు సార్లు. ఎలీషా, నీవు యోర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. ఇది రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకై గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. యోహాను మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. Have a nice day.